నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు సాయిరామ్ అండి.
సాయిరామ్ గారు, ప్రతిపక్ష పార్టీ నేత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ వరదలు వచ్చిన తర్వాత గత రెండేళ్ల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పదకొండున్నర లక్షల క్యూసెక్కులు పైబడి కృష్ణానదికి వరద వచ్చింది. ఒక పక్క బుడమేరు వరదనైతే అంచనా వేయడానికి అవకాశం లేని విషయం అది. బుడమేరు కూడా ఒకసారి పొంగి సింగనగర్ ప్రాంతం అదంతా కూడా మునిగిపోయింది. ఈ నేపథ్యంలో జగన్ గారు chandrababunaidu గారి మీద పదే పదే విమర్శలు చేస్తా ఆయన ఏదో ఫోటోషూట్లు చేసుకుంటున్నాడు, ప్రజలను పట్టించుకోవట్లేదు, అసలు గాలికి వదిలేశాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి విమర్శల్లో నిజం ఉందంటారా? ఎందుకంటే చంద్రబాబు గారి మీద చేస్తున్న విమర్శల పైన మీ సమాధానం ఏంటి?
నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసే విమర్శల్లో నేతి బీరకాయలో నేతి ఎంత ఉండుద్దో ఆయన విమర్శల్లో పట్టు కూడా అంతే ఉండుద్దండి. ఇది కృష్ణలంక, ఇప్పుడు మనం ఉన్నది కృష్ణలంక, రాణిగారి తోట, రామలింగేశ్వర నగరు, ఇవన్నీ ఏరియాలో మన కృష్ణానది పొంగి వరద వచ్చిందండి. ఎక్కడ దాకా నా మేము ఆరు అడుగులం కాబట్టి మాకు ఇక్కడ దాకా వచ్చింది, మామూలు జనాలకైతే ఇక్కడ దాకా వచ్చిందండి. ఓకే, ఇప్పుడు వచ్చింది. ఆ వరద వచ్చినప్పుడు అది ఎందుకు ఇక్కడ దాకా ఇంత ఫ్లో తగ్గింది? ఎందుకంటేనండి ఆ చంద్రబాబు నాయుడుకి ఏదైతే రిటర్నింగ్ వాల్ ఉందో దాని మూలంగా తగ్గింది. ప్లస్ వీళ్ళు చేసిన పనికి మాలిన పని ఏంటంటే అక్కడ మూడు అడుగులు ఉండాల్సింది ఒక మనిషి పడుకోవాల్సి ఉంచేటప్పటికి రాను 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 రానుగా అదేదో డైటింగ్ చేస్తున్నట్టు సన్నగా వచ్చిందండి. దాని మూలంగా ఇక్కడ కొంచెం టెన్షన్ పడ్డారు. అప్పటికప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారు, కలెక్టర్ గారు సృజన గారు, ఇక్కడ ఎంపీ గారు స్థానిక ఎంపీ కేశినేని చిన్ని గారు, అలాగే జలవనరుల మినిస్టర్ గారు, మాజీ మినిస్టర్ గారు, వాళ్ళందరికీ అప్పటికప్పుడు అలర్ట్ అయ్యి ఇసుక బస్తాలు అవన్నీ తీసుకొచ్చి అది మూడ్చాడండి. అసలు ఒకవేళ కర్మకాలి ఎక్కడైనా జరగరాంది జరిగితే దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కారణమేనండి. వాళ్ళ చేసే చెత్త పనుల మూలంగానే ఇదంతా పోయిందండి. ఈ రోడ్డు ఇవన్నీ చూడండి, ఇప్పుడు మీరు ఇదంతా వరదొచ్చి మునిగిందేనండి. ఇప్పుడు ఎంత నీట్గా చూడండి, చక్కగా బల్లి కూడా వచ్చినాయి, ఇంత బురద కాదు కదా, ఏమీ లేదు. బ్లీచింగ్ పౌడర్ అంతా చల్లారు, శానిటైజేషన్ చేశారు, అంతా చేశారు. ఇది చేయడానికి ఒక విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వర్కర్లు అయితే వల్ల కాదండి. రాష్ట్రం వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కార్ మున్సిపల్ కార్పొరేషన్లు అన్ని దగ్గర నుంచి, అంటే వాళ్ళ దగ్గర ఒక ఇరవై మంది ఉన్నారనుకోండి, అట్లాగో పది మంది అక్కడ మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా అట్లా అట్లా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక పదివేల మందిని తీసుకొచ్చి, అట్లానే రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఇరుగు పొరుగు జిల్లా నుంచి ట్రాక్టర్లు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇలాంటి రేషన్ బియ్యం వ్యాన్లు అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ వ్యాన్లు, ఈ వ్యాన్లు తీసుకొచ్చారు. ఎందుకని ప్రతి చోట రేషన్ షాపుల దగ్గర ఇప్పుడు ఇవ్వలేరు, అందుకనే డోర్ స్టెప్కే తీసుకొచ్చి రేషన్ ఇవ్వడానికి ప్రజలకి రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు, రేషన్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డు తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నారండి. అలాగే రా ఈ బురద క్లీన్ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొన్ని వందల ఫైర్ ఇంజిన్లు తీసుకొచ్చి వాటర్ ట్యాంకులు ట్రా ట్రాక్టర్లు, వాటర్ ట్యాంకులు అవన్నీ తీసుకొచ్చి ఆ క్లీన్ చేసేటప్పుడు మళ్ళీ వాటర్ కావాలి కదా, ఎక్కడికో వెళ్లకుండా ప్రతి ఫైర్ ఇంజిన్కి ఒక నాలుగు వాటర్ ట్యాంకులు పెట్టి దాంతో క్లీన్ చేయడం మూలంగా ఇదంతా అయిందండి. దీనికి ఆయన చెప్పుకున్నట్టుగా ఇక్కడ విమర్శలు ఏమీ లేదండి. ఆయన నేతి బీరకాయలో ఎంతైతే నెయ్యి ఉండుద్దో ఆయన విమర్శల్లో కూడా పసి ఉండుద్ది. ఆయనకులాగా నిద్రపోతారు, ఏరియల్ షూట్ అయితే ఏం లేదండి. ఆయన సెవెంటీ ప్లస్ ఏజ్లో రంగంలోకి దిగి మోటార్ బోటుల్లో మామూలుగా జేసీబీల్లో ఇవన్నీ చేసుకుంటూ మళ్ళీ జరిగిందా లేదా, వీళ్ళు సరిగ్గా చేశారా లేదా అని టెక్నాలజీ వాడుకుని, బాబు గారు అంటే టెక్నాలజీ ఏది డ్రోన్లతోటి మొత్తం క్లియరెన్స్ అంతా చేసుకుని బ్లీచింగ్ జల్లి ఈ టైంలో సింగనార్ అటు సైడు డ్రోన్లతో ఫుడ్ అందించి ఇవన్నీ చేశారండి. ఆయన మరి ఏం చేసుకున్నాడో, మరి ఆయన నిద్రపోతున్నాడో ఏం చేస్తున్నాడో తెలియదు కానండి, ఆయన చెప్పేయన్నీ అబద్ధాలే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేయన్నీ అబద్ధాలండి. మొత్తం ఇదంతా క్లీన్ అవ్వడానికి కారణం ఏదైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి అందరూ విజయవాడని కాపాడుతున్నారు. వీళ్ళందరికీ ఫుడ్ ప్యాకెట్స్ కానీ ఏదైనా రెడీ చేయడానికి విజయవాడలంతా యూత్, మొన్న సినిమాలో దేవరకొండ సినిమాలో ఇది నా విజయం కాదు యూత్ విజయం ఎట్లయితే అన్నారో, ఈరోజు విజయవాడలో ప్రతి ఓడికి ఆకలన్న వాడికి ఆన్ టైం ఫుడ్ అందుతుంటే దానికి కారణం విజయవాడ యూత్, చుట్టుపక్కల నుంచి వచ్చిన యూత్ అందరూ కలిసికట్టుగానే ఈ ఫుడ్ ఇవ్వడం మూలంగా ఆకలి లేకుండా అందరూ ఉంటున్నారు. ప్రభుత్వం ఇది ఏం చెప్పాలంటే పేదోడు ఆకలి తీర్చిన ప్రభుత్వం ఇది. ఈ ఈరోజు విజయవాడలో ఉన్న పేదోళ్ళ ఆకలి తీర్చిన ప్రభుత్వం ఇది. చూసారా, ఇది నేను చెప్పింది కాదు
ఏంటి సార్ మరి ప్రజ ప్రజలకైతే ఏమి అందించడం లేదు, నిత్యావసర వస్తువులు కానీ అని అంటున్నారు, ఏమి ఇవ్వట్లేదా ప్రభుత్వం తరఫున?
ఏమండి. ఇప్పుడు రేషన్ వ్యాన్ ఎందుకు తెప్పించామండి? పూజ చేయడానికే ఏంటి? కొబ్బరికాయ కొట్టి పూజ చేయడానికి ఏంటి? ఆ వ్యాన్ ఎందుకు వచ్చింది? ఆ బాబాయ్ బెస్ బియ్యం బస్తా తీసుకెళ్తున్నాడు, సరుకులు తీసుకెళ్తున్నాడు. నాకేమైనా చుట్టమా పక్కమా? ఆ బాబాయ్ బాబాయ్ తప్పుకో, ఆ బాబాయ్ తీసుకెళ్తున్నాడు చూడు, బియ్యం మూట ఉంది, సరుకులు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి. ఏం చేసుకోవడానికి అవన్నీ వ్యానులు తీసుకొచ్చి ఆయనకు లాగా జెండా ఊపి బెంజ్ సర్కిల్ దగ్గర ఆ రోజు మొత్తం ఆపారు దొబ్బి బందర్ రోడ్డు అంతా ఆపేసి పరదాలు కట్టేసి జెండా ఊపడానికి తీసుకొచ్చాడు chandrababunaidu గారు. ఇలా అందరికి ఇవ్వడానికి, రేషన్ ఇవ్వడానికి తీసుకొచ్చారు. పాతి కేజీలు బియ్యం, పాల ప్యాకెట్లు రెండు, ఆయిల్ ప్యాకెట్, కూరగాయలు, ఫ్రూట్స్, మ్యాగీ అన్నీ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు ఆయన? ఎందుకు ఇస్తున్నారు? ఇవన్నీ కూడా చూడండి, వెనకాల పెద్ద ఆయన వస్తున్నారు, బండి మీద పెట్టుకుని వస్తున్నారు. అవన్నీ రేషన్ వ్యానుల్లో తీసుకొచ్చి ఇచ్చినాయండి. ఆడేదో కూర్చుని తాడేపల్లి కొంపలో కూర్చుని చెప్పడం కాదు. ఇంకా చెప్పాలంటే కోటి రూపాయలు విరాళం ప్రకటించానన్నాడే, ఉద్దుదప్పుడు కోటి రూపాయలు ప్రకటించాడు, ఇంతవరకు ఆ కోటి రూపాయలు ఇవ్వలేదు. ఇప్పుడు కోటి ఎప్పటికి ఇస్తాడో తెలియదు. ముందు ఆ కోటి రూపాయలు ఇమ్మని చెప్పండి ఆయన్ని.
ఓకే సరే, ఈ సరుకులు ఏమిస్తున్నారు ఒకసారి చూపించండి భయ్యా.
అండి వ్యాన్ రీఫిల్లింగ్ కోసం
ఉన్నాయి అనుకుంటా భయ్యా, సరుకులు ఏం లేవా? ఇచ్చి
అండి. సార్ పెద్ద సార్ ఉన్నారు ఇక్కడ. ఈ సార్ దేనికి వచ్చారు? ఒక రేషన్ వ్యాన్తో పాటు ఒక సార్ని ఇచ్చి పంపించారు, పోలీస్ సార్ని. ఎందుకని ఇక్కడ గందరగోళం లేకుండా, తోపులాట లేకుండా నీట్గా ఇవ్వడానికి. ఇప్పుడు మనం ఈ రేషన్ కిట్లో ఏమిస్తున్నారో చూద్దాం. ఇదండి కందిపప్పు, ఓకే, దీన్ని కందిపప్పు, పంచదార. ఇది నిజమైన బంగాళదుంప, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన బంగాళదుంప కాదు, ఇది నిజమైన బంగాళదుంప. ఇది ఉల్లిపాయలు, పంచదార ఈ ఇచ్చారండి. ఈ ఇది ఒక కవర్లో, ఇది ఇంకో కవర్ అండి. టెట్రాపాల్ ప్యాకెట్లు
ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి.
నేను ఎక్కువ రోజులు మామూలుది అయితే ఓపెన్ చేయగానే పాడైపోతాయి అని చెప్పి అది. దాంతోపాటు ఒక బ్రెడ్ ప్యాకెట్, యాపిల్ బిస్కెట్ ప్యాకెట్లు మూడు, బిస్కెట్ ప్యాకెట్లు మూడు, ఓకే, బ్రెడ్ ప్యాకెట్, యాపిల్స్, కమల బత్తాయిలు, ఇవన్నీ ఇంకో కవర్లో పెట్టి ఇస్తున్నారండి.
బయటికి తీసి చూపించండి.
రైస్ బ్యాగ్ పాతి కేజీల రైస్ బ్యాగ్ అండి. ఇది అందరికీ రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా అందరికీ, రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు తీసుకురావడం, లేకపోతే రేషన్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డు చూపించి తీసుకోవడం. ఇది వ్యాన్ తోటి వచ్చింది సార్. ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ సపోర్ట్ చేయడం, ప్రజలు సపోర్ట్ చేయడం మూలంగా ఇంకా తొందరగా డిస్ట్రిబ్యూషన్ అవ్వడానికి వీలవుతుంది
వాగు పొంగడం వల్ల విజయవాడలో కొన్ని ప్రాంతాలు అయితే వరద దిగ్బంధంలో చుట్టుకో చిక్కుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వచ్చి హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఈ మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ chandrababunaidu తప్పిదమే, చంద్రబాబు ఇవన్నీ చేశాడని మాట్లాడుతున్నారు. దీని గురించి మీరు ఏమంటారండి?
సార్. ఇది నిజం సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం, నాకు రెండు వేల పద్నాలుగు నుంచి నేను పాలిటిక్స్ దగ్గరగా చూస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం అయితే నిజం చెప్పారు, ఇది man made floods, exactly correct. Jaganmohan Reddy గారు చెప్పింది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అండి. దానికి కారణం ఎవరంటే అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ అనిల్ అనిల్ కుమార్ యాదవ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, దాని తర్వాత అంబాటి రాంబాబు గారు. దేనికనంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రభుత్వం ఏదైతే ycp ప్రభుత్వం ఎక్కంగానే G O number three six five అని ఒక జీవో ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట తొంభై ఇరిగేషన్ ప్రాజెక్టులు పనులు ఆపేయమని చెప్పి ఇచ్చారండి. ఆ పనుల్లో బుడమేరుకి సంబంధించిన పనులు కూడా ఉన్నాయండి. గత ప్రభుత్వం ఈ బుడమేరుకి సంబంధించింది రెండు వందల ఇరవై కోట్లు పెట్టి ఒక ప్రాజెక్టుకి టెండర్ పిలిచింది. టెండర్ పిలిచిన తర్వాత శ్రీ లక్ష్మీ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ అనే వాళ్ళు టెండర్ గెలుచుకున్నారు. ఆ టెండర్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు విన్ అయ్యారు, బిడ్ విన్ అయ్యారు. వాళ్ళు పార్టిసిపేట్ చేసిన తర్వాత వాళ్ళు వర్క్ మొదలు పెట్టారు. గవర్నమెంట్ చేంజ్ అయింది, అయినా సరే వాళ్ళు వర్క్ మొదలు పెట్టారు. ఇరవై మూడు కోట్ల రూపాయలు వర్క్ చేసిన తర్వాత వాళ్ళు బిల్స్ రావట్లేదు. ఎందుకు బిల్స్ రావట్లేదు అంటే జీవో నెంబర్ త్రీ సిక్స్ ఫైవ్లో ఈ పెండింగ్ వర్క్స్ అన్ని ఆపి ఈ ఈ ప్రాజెక్ట్స్ అన్ని ఆపేయమని చెప్పామని చెప్తే ఇరవై మూడు కోట్లకు కానీ పది కోట్లు ఇచ్చారు, వాళ్ళకి ఇంకా పదమూడు కోట్లు ఇవ్వాలి. సో ఈ బుడమేరు అనేది వరద బెజవాడ సిటీలోకి ముంచెత్తడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు, అప్పటి అనిల్ కుమార్ యాదవ్ గారు, దాని తర్వాత అంబాటి రాంబాబు గారు. అది దానికోసం చివరి దాకా ఫైట్ చేశారు. వసంత కృష్ణ ప్రసాద్ గారు స్థానిక ఎమ్మెల్యే, కానీ ఆయన వల్ల కాలేదు, చేతులు ఎత్తేసారు వాళ్ళకి కూడా. సో ఆయన పార్టీ మారడం జరిగింది. ఇప్పుడు tdp లోకి వచ్చి ఆయన మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచారు.